Welcome to my channel శ్రీభువిస్ఫూర్తిక్రియేషన్. అందరికీ నమస్కారం. ఈరోజు అలివేలు కాదు అనుష్క అన్న కథను వినిపించబోతున్నానండి. వేణమ్మక్క పంపించిందమ్మా, పని మనిషి కావాలన్నా ఉంట కదా. గేటు చప్పుడు విని బయటకు వచ్చిన జలజను చూస్తూ చెప్పిందామె. అలాగా రా అంటూ జలజ లోపలికి పిలిచింది ఆవిడ్ని. దాదాపు 30 ఏళ్ళు దాటి ఉంటాయేమో. పొట్టిగా గుమ్మటంలా ఉంది మనిషి. చాలా స్టైలిష్గా ఉందనిపించింది జలజకు. చూస్తే ఇంటి పని చేసేదానిలా అనిపించలేదు ఎందుకో ఆమెకు. 2 ఏళ్ల నుంచి పనిచేస్తున్న భాగ్యవేణమ్మ కూతురి కాన్పు కోసం వెళ్ళాలి, మళ్ళీ 3 నెలల్లో వచ్చేస్తానంటూ 2 రోజుల క్రితం చెప్పి వెళ్ళిపోయింది. ఈలోగా తనకు ఇబ్బంది ఉండకూడదని తెలిసిన ఆవిడ ఉందంటూ పంపిస్తానని చెప్పి తిరిగి వచ్చాక మళ్ళీ నేనే చేస్తానని హామీ ఇచ్చి మరీ వెళ్ళింది. ఆవిడే ఈవిడన్నమాట అనుకుంటూ లోపలికి రమ్మని ఇల్లంతా ఓసారి చూపించింది. ఆ తర్వాత చేయవలసిన పనులు, ఇచ్చే జీతం మాట్లాడుకున్నారు ఇద్దరు. ఉద్యోగిని అయిన జలజకు ఇంటి పని బయటి పని చేసుకోవాలంటే చాలా శ్రమగా ఉంటుంది. మళ్ళీ ఇంత త్వరగా పనావిడ కుదిరినందుకు పొంగిపోయి అడిగినంత ఇచ్చేస్తానని ఒప్పేసుకుని, ఇంతకీ నీ పేరేమిటి అని అడిగింది జలజ. అనుష్క. ఉలిక్కిపడింది జలజ. అవునమ్మా అనుష్క. కళ్ళింతలు చేసుకున్న జలజను చూస్తూ మళ్ళీ చెప్పిందామె. అదేదో వేరే పేరు చెప్పిందే వేణమ్మా. అలివేలని చెప్పింటుందిలే, నేనంటే దానికి కుళ్ళు. అయ్యో అలాగైతే నిన్నెందుకు పనిలో పెడుతుంది లోపల అనుకోబోయి ఠక్కున పైకే అనేసింది జలజ. మరొకరైతే ఇల్లు విడిచిపెట్టడానికి ఒప్పుకోరు కదమ్మా, నేనైతే గమ్మున వెళ్ళిపోతానని వెంటనే అందుకుని చెప్పేసింది. భలే గడుసుదానిలా ఉందే అనుకుంటూ, సరే సర్లే ఏదైతే ఏమి కానీ పేరు చక్కగా ఉంది, ఇంతకీ ఎవరు పెట్టారేమిటి నవ్వుతూ అడిగింది జలజ. రోజు రాత్రిపూట వస్తుందే టీవీ సీరియల్, దాంట్లో డాక్టర్ అమ్మ ఇంట్లో పని మనిషి పేరు ప్రియమణి కదమ్మా, అంతకంటే నేనేమి తక్కువని అనుష్క అని నేనే పెట్టేసుకున్నానమ్మా. చప్పిడి ముక్కు, గారపళ్ళు, గట్టిగా రబ్బర్ బ్యాండ్తో బిగించి కట్టిన పొట్టి జుట్టు, భూమికి 4 అడుగులు ఉండి లేక, ఇది అనుష్క. వస్తున్న నవ్వు ఆపుకుంటూ, అదేమిటి అలివేలు దేవత పేరు బాగానే ఉందిగా అంది మళ్ళీ. బాగుందమ్మా, కానీ మరీ బొత్తిగా పాత పేరు, మొరటుగా కూడా ఉంటుందని నెత్తి గీరుకుంటూ నసిగింది అనుష్క అనే అలివేలు.
దీంతో ఇక ఎక్కువ మాటలు ఎందుకులే అనుకుని లేస్తూ అడిగింది. సరేలే, పనిలోకి రేపటి నుంచి వస్తావా? రేపటిదాకా ఎందుకు, ఇప్పుడే మొదలెట్టను అంటూ తను లేచి మూలనున్న చీపురు అందుకుంది. అమ్మయ్య, వంటింట్లో సింకులో అంట్ల గిన్నెల బాధ తప్పిందన్నమాట అనుకుంటూ లోనికి దారి తీసింది జలజ. మరుసటి రోజు ఉదయం వంట వార్పు పూర్తి చేసుకుని రెడీ అయింది జలజ. భర్త పిల్లలు అరగంట క్రితమే వెళ్ళిపోయారు. అలివేలు, అదే అదే అనుష్క ఇల్లు తుడవడం ఆఖరి దశలో ఉంది. మరో పావు గంటలో బ్యాగ్ తగిలించుకుని తాళం తీసుకుని బయటకొచ్చింది జలజ. సరిగ్గా అప్పుడే పని ముగించుకున్న అలివేలు ఇల్లు తుడిచిన నీళ్ల బకెట్ తెచ్చి ముందుకు వెనక్కు ఓ ఊపు ఊపి కాంపౌండ్లో ఓ మూలనున్న స్థలం కేసి దబ్బుమని చల్లేసింది. అంతే, జలజల వర్షం కురిసినట్లుగా నీళ్లన్నీ అక్కడున్న ఎండిపోయిన ఓ చెట్టు మీద ఒక్కసారిగా పడిపోయాయి. బకెట్ తీసుకుని లోపలికి వెళ్ళబోతూ అటువైపు చూసి, అమ్మా ఈ చెట్టు బాగా ఎండిపోయింది, పీకి పారేయండి అని ఓ ఉచిత సలహా పారేసింది. ఆ మాటతో అటువైపు అప్రయత్నంగా దృష్టి సారించింది జలజ. ఒక్క క్షణం ఆమె మనసంతా అదోలా అయిపోయింది. హరే, ఎంత పొరపాటైపోయింది! పని ఒత్తిడిలో పడిపోయి 2 వారాలుగా అటువైపు చూడ్డమే లేదు. ఇంతలో ఇలా అయిపోయిందేమిటి? అచేతనంగా నిలబడిపోయింది జలజ. తనకు మొక్కలంటే చాలా ఇష్టం. చిన్న ఇల్లు, అది అద్దె ఇల్లు అయినా ఉన్న కాస్త స్థలంలో ఓ అరడజను తొట్లు తెచ్చి వాటిల్లో క్రోటన్లు, పూల మొక్కలు నాటి అవన్నీ కాంపౌండ్లో ఓ వైపు సర్దేసింది. రోజూ వాటికి నీళ్లు పోయడం తనకు అలవాటు. మరో మూల ఎందుకో కాస్త స్థలం వదిలేశాడు ఓనరు. ఓసారి తన కొలీగ్ ఇంట్లో ఓ పూల మొక్క చూసి ముచ్చటపడి చిన్న మొలక తెచ్చి ఆ ఖాళీ స్థలంలో నాటేసింది జలజ. వర్షాకాలమైనందువల్ల ఏమో ప్రత్యేకించి నీళ్లు పోయకపోయినా అది కాస్త నిలదొక్కుని కొద్ది రోజుల్లోనే ఏపుగా పెరిగి పూలు పూయడం మొదలెట్టింది. కనకాంబరం రంగులో చిన్న చిన్న పూలు. సంవత్సరం క్రితం నాటిన ఆ మొక్క బాగా పెద్దదైపోయి ముచ్చట గొలుపుతూ చాలా అందంగా కనిపిస్తూ ఉండేది. అసలే ఎండాకాలం, ఒక్కరోజు నీళ్ళు అందకపోతే నీరసించి వేలాడిపోతాయి మొక్కలు. ఎలాగోలా తొట్లకు పోస్తోంది కానీ మరో మూల నుండే ఆ పూల మొక్కను అశ్రద్ధ చేసేసింది. దాని ఫలితమే ఇదన్నమాట. సరే, ఏం చేస్తాం, ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు మరో మొక్క ఏదైనా కొని తెచ్చి ఇక్కడే నాటేస్తాను. తనను తాను ఓదార్చుకుని లోనికెళ్ళిపోయింది జలజ. అనుకుందే గాని పనుల ఒత్తిడిలో సతమతమవుతూ జలజ ఆ సంగతి తాత్కాలికంగా పక్కన పెట్టేసింది. మరో 2 వారాలు గడిచిపోయాయి. ఆ రోజు ఉదయం రెడీ అవుతున్న జలజకు ఠక్కున గుర్తొచ్చింది మొక్క సంగతి.
ఈరోజు ఎలాగైనా సాయంత్రం వస్తూ వస్తూ ఏదైనా పూల మొక్క తేవాల్సిందే అని గట్టిగా అనుకుంది. అలివేలు, ఆహా కాదు అనుష్క, ఇల్లు తుడవటం పూర్తి చేసి బకెట్ నీళ్లతో బయటికి వచ్చి అలవాటు ప్రకారం నీళ్లను మూలకు చల్లేసి అటువైపైనా చూడకుండా లోపలికి తుర్రుమంది. సరిగ్గా అప్పుడే బయటకు వచ్చిన జలజ చూపు అటువైపు మరలింది. ఆశ్చర్యం! ఒక్క క్షణం తన కళ్లను తానే నమ్మలేకపోయింది. మూలనున్న ఆ ఎండిన మొక్క నిండా పచ్చని ఆకులు. పులకించిపోయి పరుగున వెళ్ళి దగ్గరగా నిలబడి పరిశీలించింది. సందేహం లేదు, అదే పూల మొక్క. చివుళ్ళు వేసి నిండా ఆకులతో అక్కడక్కడా మొక్కలతో కళకళలాడుతోంది. My God, ఇదెలా సాధ్యమైంది? చచ్చిపోయిందనుకున్నానే. మరుక్షణంలో ఆమె బుర్రలో తళుక్కున మెరిసింది అలివేలు. ప్రతిరోజు ఇల్లు తుడిచిన నీళ్లు ఆ మూలకు చల్లేయడం. బాప్రే, అదా సంగతి. ఆ నీళ్లతో వాడిపోయిన ఈ మొక్క బతికి బట్ట కట్టిందన్నమాట. ఔరా జలమహిమ, అబ్బురమనిపించింది జలజకు. నీళ్లే కదా అనుకుంటాం కానీ వాడి ఎండిపోతున్న మొక్కల్ని సైతం పునరుజ్జీవింపజేయగల శక్తివంతమైన టానిక్ ఈ నీరన్నమాట. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఈ మొక్కే తెలిసొచ్చింది జలజకు. ఇంకా నయం, ఆ రోజే వెంటనే పీకి పారేశాను కాదు. చూడచక్కని పూల మొక్క ఎండిపోయినందుకు ఎంత బాధపడింది ఆ రోజు. ఎప్పుడూ విపరీతంగా తిట్టుకునే తన పని ఒత్తిడిపై మొట్టమొదటిసారిగా ఎన్నడూ లేనంత ఇష్టం కలిగింది జలజకు. ఇంతకీ అనుష్కకి చెప్పుకోవాలి thanks. అంతవరకు అలివేలుగానే తప్ప అనుష్కగా యాక్సెప్ట్ చేయని జలజకు ఉన్నట్టుండి ప్రేమ పొంగిపోయింది పనావిడ మీద. చూస్తుండగానే 2 నెలలు గడిచిపోయాయి. ఆ రోజు పని అవగానే వెళ్తూ వెళ్తూ చెప్పింది అలివేలు. అమ్మా, వేణక్క బిడ్డ కాన్పయిందంట, మనవడు పుట్టాడంట, ఈ నెలాఖరుకల్లా వచ్చేస్తాదంట. అమ్మ, వేణక్కొస్తే నే వెళ్ళిపోతా కదా, నీవి 2 పాత చీరలేవైనా ఇవ్వండమ్మా, మెల్లిగా నసుగుతూ కోరిక వెలిబుచ్చింది అలివేలు. నవ్వుకుని, నీకు పాత చీరేంటి, కొత్తదే ఇచ్చుకుంటాలే అని లోలోపల అనుకుంది జలజ. నిజానికి వేణమ్మ కంటే అలివేలే హుషారుగా పనిచేస్తుంది. ఉన్నంతసేపు గలగలా మాట్లాడుతూ సందడి చేస్తూ ఉంటుంది. పైగా ఉదయం చాలా తొందరగా వచ్చేస్తుంది. అదో వెసులుబాటు తనకు. మొదట్లో చూడంగానే ఇదేం పనిచేసే బాపతులా లేదే అనుకుంది. కానీ త్వరలోనే తన అభిప్రాయం తప్పని నిరూపించింది అలివేలు. తను వెళ్ళిపోతుందనుకుంటే జలజకు ఏదో వెల్తీగా అనిపిస్తోంది ఇప్పుడు. 3 నెలల సమయమే అయినా ఎంతో దగ్గరైనట్టు ఉంది అలివేలు.
పైగా ఒక్కరోజు కూడా మానేయలేదు, తనను ఇబ్బంది పెట్టలేదు. కానీ పాత పనావిడ వేణమ్మను వద్దు అనలేదుగా. మరో విషయం ఏంటంటే, ఆకులతో పోటీ పడుతూ విరగగాస్తున్న పూల చెట్టును చూస్తుంటే తనకే తెలియకుండా ఆ పూల మొక్కకు పునర్జన్మనిచ్చిన అలివేలంటే ఏమిటో ప్రత్యేకమైన అభిమానం పుట్టుకొచ్చింది జలజకు. నెలాఖరు వచ్చేసింది. ఆ రోజు ఆదివారం. మరుసటి రోజు నుండి పనిలోకి వస్తానని వేణమ్మ కబురు పంపింది. రోజులాగే పనంతా ముగించుకొని చేతిలో బకెట్తో బయటకు వచ్చింది అలివేలు. యథాలాపంగా నీళ్లు మూలన గుమ్మరించేసి లోపలికి పోబోతూ అనుకోకుండా అటువైపు చూసింది. అమ్మా, నువ్వు మళ్ళీ నాటావు కదా ఈ మొక్క, అప్పుడే ఎంతగా పెరిగిందో చూడు, పూలు కూడా పూస్తుంది అంటూ జలజ వైపు చూసింది కళ్ళు ఇంతవిగా చేసి. పిచ్చి మొద్దు, అది ఆ ఎండిన మొక్కే, పీకేయమన్నావు కదా, కానీ రోజు నీవు పోసే నీళ్లతో మళ్ళీ ఇలా తయారైంది అని నవ్వేసింది జలజ. అవునమ్మా, బుగ్గలు నొక్కుకుంది అలివేలు. మరో 10 నిమిషాల్లో పనంతా పూర్తి చేసి, అమ్మా వెళ్తానమ్మా, రేపు వేణక్క వస్తుంది, చేతులు తుడుచుకుంటూ వచ్చి చెప్పింది అలివేలు. సరే గాని ఇలా రా అని అలివేలును దగ్గరగా పిలిచి సిద్ధంగా ఉంచుకున్న ఆ నెల జీతం డబ్బులు చేతిలో పెట్టింది. లెక్క పెట్టుకొని, అమ్మ 200 ఎక్కువ ఉన్నాయి అంటూ తిరిగి ఇవ్వబోయింది. పర్వాలేదులే ఉంచు అనేసి పక్కన సోఫా మీదున్న ఓ ప్యాకెట్ తీసి ఆమె చేతిలో పెట్టింది. తెరిచి చూసి, కొత్త చీర, అయ్యో పాతది చాలమ్మా నాకు అంటూ మొహమాట పడింది అలివేలు. అవి కూడా ఉన్నాయిలే ఇదిగో అంటూ మరో ప్యాకెట్ అందించింది. అలివేలు ముఖంలో ఎన్నడూ ఎరగని ఆనందం. కోరకనే ఒళ్ళో వచ్చి పడ్డ బహుమతులు 2 ప్యాకెట్లు పట్టుకుని, ఎప్పుడు ఏ పని పడినా కబురు పెట్టమ్మా, చిటికెలో వచ్చి వాలిపోతాను, మర్చిపోకమ్మా, ఎల్లొస్తామ్మా అనేసి ముఖం మతాబులా వెలిగిపోతుండగా గేటు తీసుకుని క్షణాల్లో అదృశ్యమైపోయింది అలివేలు. ఆహాహా, కాదు కాదు అనుష్క. జలజ మొహంలో చిరునవ్వు విరిసింది. అదండి కథ. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.